శక్తిహీనమైన జ్ఞానం నిర్లిప్తతకు దారితీస్తుంది. జ్ఞానహీనమైన శక్తి గ్రుడ్డిదై వినాశనానికి దారితీస్తుంది. అందుచేత మన జ్ఞానంతో ప్రకృతి బంధాల నుంచి విడుదల పొందాలి. ఆ తరువాత శక్తి అనుగ్రహంతో పరిపూర్ణతను సాధించాలి. శక్తికి జ్ఞానం నుంచి అనుమతి లభించాలి. సంఖ్యా మార్గంలో చైతన్యాన్ని పురుషుడు అంటారు. కర్మను నిర్వహించే దానిని ప్రకృతి అంటారు. క్రింద దశలో వీటి మధ్య విరోధం ఉంటుంది. చైతన్యం అనేది కర్మ చెయ్యదు, ప్రకృతికేమో జ్ఞానం లేదు. ఈ రెండు కలిసినప్పుడే సృష్టి అనేది జరుగుతుంది. ఈ రెండిటి కూడా వికలత్వం ఉంది. ఈ రెండిటికి వికలత్వం ఉంది. చైతన్యాన్ని చూస్తే కుంటిది, ప్రకృతిని చూస్తే గుడ్డిది. లోకంలో గ్రుడ్డితనం, కుంటితనం ఈ స్థితిలో ఉన్నాయని తెలియజేయడానికే శ్రీపాదుల వారు జన్మించిన కుటుంబంలో ఒక సోదరుడు గ్రుడ్డివాడు, ఒక సోదరుడు కుంటివాడు. ఇవి రెండు ప్రతీకలే.